JANAGALAM NEWS స్వాగతం.
వారి తల్లిదండ్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆమె చెప్పిన విషయంలో కొన్ని విషయాలు ఉండడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి ఈరోజు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మరియు ప్రభుత్వము పెద్ద ఎత్తున ఇలాంటి సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో రీఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. అందుకే ఈ డ్రగ్స్ వలన తర్వాత ఈ చిన్నపిల్లలు చెడు అలవాట్లు కాకుండా ఉండేందుకు సోషల్ మీడియా పైన కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం కోసం అని చెప్పేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేయమని చెప్పేసి మా డిపార్ట్మెంట్ కూడా పంపడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు డ్రగ్స్ వద్దు బ్రో అనే ప్రోగ్రాం కూడా మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము గవర్నమెంట్ తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాము. ఎలాంటి సమస్య వచ్చినా డైల్ హండ్రెడ్కి చేయొచ్చు. తర్వాత డ్రగ్స్ అనేది చాలా తీవ్రంగా పరిణామాలు చూపిస్తుంది. ఇది ఇప్పటి నుంచి ఉండేది కాదు, గత చాలా రోజులుగా డ్రగ్స్ ఉండడం వల్ల మనకు మనిషి యొక్క మనిషి యొక్క నాడీ వ్యవస్థ పైన ఇది ప్రభావం చూపిస్తూ మనిషిని విచక్షణ జ్ఞానం కోల్పోయి అతను ఏం చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితుల్లో మనుషులపైన తిరగబడ్డము, తర్వాత నేరాలకు పాల్పడ్డము ఇప్పుడు మనం పేపర్లో రోజు చూస్తున్నాం. కాబట్టి డ్రగ్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అదేవిధంగా డ్రగ్స్ గురించి ఏదైనా సమాచారం వస్తే మీరు వన్ నైన్ సెవెన్ టూకి ఫోన్ చేసినారంటే మేము ఖచ్చితంగా వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా వారిపైన తీవ్రమైన చట్టాలు ప్రయోగించి వారిని జైలు పాలు కూడా చేయడం జరుగుతుంది. మనకు దీన్ని ఎన్డీపీఎస్ యాక్ట్ అని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగానే మన గంజాయి అయితేనేమి, డ్రగ్స్ అయితేనేమి, కొకైన్, ప్రొఫైన్ ఇట్లా మీకు అవసరమైన మెథడ్లో నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా మత్తు కలిగించే పదార్థము, మన మానవ శరీరానికి హాని కలిగించే పదార్థం ఏదైనా మనిషి శరీరంలోకి ద్రవ రూపంలో కానీ, ఇంజెక్షన్ రూపంలో కానీ, ఘన పదార్థంగా తినే తినే రకంగా అంటే గంజాయి కానీ డ్రగ్స్ రూపంలో మన ఇంజెక్షన్ ద్వారా పంపించడం కానీ చేసినారంటే వాళ్ళు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు పేపర్లో చూస్తున్నాం, ఇప్పుడు ఇళ్లల్లో సొంత కొడుకే తండ్రిని చంపేశాడని చెప్పడము, తల్లిని చంపేశాడని చెప్పడము, అమ్మాయిలపైన అఘాయిత్యాలు ఇవి జరుగుతున్నందుకే గవర్నమెంట్ దీనిపైన సర్వే చేసి అనాలైజ్ చేసి తొందరగా వీటిని నివారించాలనే ఉద్దేశంతో ఈగల్ అనే కొత్త కొత్త టీంను కూడా తీసుకురావడం జరిగింది. దీనిపైన అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కువ దృష్టి సారించి ఇలాంటి అనైతికమైన కార్యక్రమాలను అణచివేయడం కోసం అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. కాబట్టి అదేవిధంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ గంజాయి విషయం కానీ డ్రగ్స్ విషయం కానీ ఏదైనా ఉంటే వన్ నైన్ సెవెన్ టూకి ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పిల్లలు కూడా దయచేసి పేరెంట్స్ని కోరడం ఏమైందంటే మనకు సోషల్ మీడియా ఎక్కువైపోయింది. ఇప్పుడు సోషల్ మీడియాలో యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. షేర్ చాటు, తర్వాత ఈ టిక్ టాక్స్, ఇవన్నీ కూడాను మనకు మంచి ఉంది, చెడు ఉంది. దాంట్లో పిల్లలు మనం చెడు విషయాలు, ఇప్పుడు టీనేజ్ పిల్లలు కాబట్టి చెడు విషయాలు ఒకటి రెండు చూసినామంటే ఆ వీడియోలే వస్తుంటాయి. దానివల్ల పిల్లలు మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. దయచేసి మీరు గమనించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మీరు ఏమనుకుంటారంటే స్కూల్కి పంపిస్తున్నాం, మా పిల్లాడు చదువుతున్నాడు, బాగున్నాడని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. దయచేసి ఫోన్లు ఎవరు ఇవ్వద్దండి. ఫోన్లు ఇచ్చినా కూడా ఓన్లీ చదువుకునే పర్పస్ మాత్రమే ఇవ్వండి. దయచేసి మీరు చదివిస్తున్నాము, మీరు వాళ్ళకి కావాల్సిన ఖర్చులకు ఇస్తున్నాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు గుర్తించడం లేదు. కాబట్టి దయచేసి పేరెంట్స్కి నాకు ఈ అవకాశం వచ్చినందుకు మీరు అన్నీ కూడా అవగాహనలో పెంచుకొని వాళ్ళ భవిష్యత్తు మీకు ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కనిపెట్టండి. తర్వాత టీచర్స్తో మాట్లాడండి, ఏం చేస్తున్నారు, వాళ్ళ స్టేటస్ ఏ విధంగా ఉందని చెప్పేసి ఇవన్నీ గమనించి ఫోన్లలో చెడు వ్యసనాలకు గురి కాకుండా ఉండేదానికి మంచికి మాత్రమే ఉపయోగించండి. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ కూడా ఎక్కువైపోయినాయి. దయచేసి సైబర్ క్రైమ్స్ మీరు ఇప్పుడు ఏపీకే ఫైల్స్ పంపిస్తున్నారు, పోలీసులు కూడా దీని బారిన పడుతున్నారు. నేను ఓపెన్గా చెప్తున్నాను. అంటే తెలియనితనంతో మనం క్లిక్ చేసినామంటే మన డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. తర్వాత హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన వివరాలన్నీ తీసుకొని బ్యాంక్ డేట్ బ్యాంక్ డీటెయిల్స్ కానీ మన ఫోటోలు కానీ మార్ఫింగ్ చేసి కొన్ని దగ్గర బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు. కాబట్టి చాలా అలర్ట్గా ఉండాల్సిన అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పి పిల్లల్ని సోషల్ మీడియా విషయంలోనూ ఈ డ్రగ్స్ విషయంలోనూ మంచిగా ఉండి జాగ్రత్తగా ఉండి వాళ్ళ భవిష్యత్తు ఉన్నతమైన లక్ష్యాలకు చేరుకోవాలని, వారి యొక్క లక్ష్యాలను ఖచ్చితంగా చేరుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మరియు టీచర్లకు అందరికీ ధన్యవాదాలు. Thank you.